హలో అండి, welcome to my channel Vanitha vlogs and tips. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారో తప్పకుండా కమెంట్ చేసేయండి. సో ఇవాళ వీడియోలో మనం ఈ శారీ బాక్సెస్, డ్రెస్సెస్ బాక్సెస్ అన్నీ పడేస్తూ ఉంటాం కదా, ఇప్పటి నుంచి అస్సలు పడేయకండి. మీకు ఒక మంచి Hack చూపిస్తాను. ఈ బాక్సెస్తో ఆర్గనైజింగ్ బాక్సెస్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. ఈ బాక్సెస్ మనకి జ్యువెలరీ స్టోర్ చేసుకోవడానికి, బ్యాంగిల్స్ లేదంటే క్లిప్స్, రబ్బర్ బ్యాండ్స్ ఇవన్నీ స్టోర్ చేసుకోవడానికి చాలా బాగా వర్క్ అవుతాయి. ఇంకా ఏదైనా గిఫ్ట్స్ ప్యాకింగ్ చేయాలన్నా ఈ బాక్సెస్లో పెట్టేసి ప్యాకింగ్ చేసి చేయొచ్చు అనమాట. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే అర్థమవుతుంది. సో దీనికి నేను కింద పార్ట్ మాత్రమే తీసుకున్నాను బాక్స్కి. అండ్ తీసుకున్న తర్వాత దీనికి 2 డాట్స్ పెట్టుకున్నాను. అటు ఇటు ఈక్వల్గా చూసుకొని మిడిల్లో 2 డాట్స్ పెట్టుకున్నాను. సేమ్ అటు సైడ్ కూడా ఇలాగే డాట్స్ పెట్టుకోవాలి. తర్వాత ఈ సైడ్ ఎంత ఉందా అనేది మనము మెజర్ చేసుకోవాలి. నాకైతే ఈ సైడ్ 7 వచ్చిందనమాట, 7 సెంటీమీటర్స్. సో ఇంతకుముందు మనం 2 డాట్స్ పెట్టుకున్నాం కదా, అక్కడ ఇలా పెట్టేసి 7లో హాఫ్ అంటే 3.5 కదా, అటు ఇటు 3.5 3.5 వచ్చేలాగా చూసుకొని ఇలా కట్ చేసుకోవాలి. సో ఇదే విధంగా 2 సైడ్స్ కట్ చేసుకోవాలి. అలాగే మార్క్ చేసుకొని 3.5 3.5. నాకైతే 7 వచ్చింది కాబట్టి 3.5 పెట్టాను. మీకు ఎంత వస్తుంది అనే దాన్ని బట్టి దానిలో హాఫ్ చేసి మార్క్ చేసుకొని మీరు అది అనేది మెజర్ చేసి పెట్టుకోవాలన్నమాట. సో నెక్స్ట్ ఏంటంటే కట్ చేసాం కదా, అక్కడ ఇలా 2 లైన్స్ గీసుకున్నాను స్కెచ్తో. తర్వాత సిజర్ తీసుకొని కొంచెం ప్రెజర్ పెట్టి ఇలా కట్ చేసినట్టు అనాలి. మొత్తం కట్ చేసేయకూడదు, బాక్స్ అనేది చిరిగిపోతుంది. సో ఇలా అన్న తర్వాత ఇలా ఫోల్డ్ చేసుకుంటే మంచిగా బాక్స్ లాగా ఫామ్ అవుతుందన్నమాట. తర్వాత మనము 2 సైడ్స్ కట్ చేసాం కదా, అది ఇలా కిందికి వంచేస్తే అది దానికి కరెక్ట్గా సెట్ అవుతుందన్నమాట. అలా సెట్ చేసిన తర్వాత మనము అక్కడ పిన్ కొట్టేసేయాలి. పిన్ కొట్టకుండా కూడా యూస్ చేసుకోవచ్చు, కానీ అది ఊడిపోతూ ఉంటుంది. సో ఇలా మనము డైలీ యూస్కి అయితే ఇలా పిన్ కొట్టేసి చేసుకోవచ్చు. లేదంటే ఏదన్నా గిఫ్ట్ ప్యాకింగ్కి అయితే అలాగే పిన్ కొట్టకుండా నార్మల్గా ప్యాకింగ్ చేసేయచ్చు. నేనైతే బ్యాంగిల్స్కి క్లిప్స్ కోసం అని చేసుకున్నాను. రెండు సేమ్ బాక్సెస్ కదా, అందుకని నేమ్స్ అంటిస్తున్నాను అనమాట, బ్యాంగిల్స్ క్లిప్స్ అని. ఇలాంటి యూస్ఫుల్ వీడియోస్ మన ఛానల్లో ప్రతిరోజు ఈవినింగ్ 5కి అప్లోడ్ చేస్తాను. ఈ వీడియో కనుక యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసేయండి. Thank you for watching.